హాయ్ అండి, welcome to our channel villages. ఇవాళ వీడియోలో అయితే మీకు ఒక ముఖ్య కార్యక్రమం గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నానండి. మా గిరిజన గ్రామాల్లో ఈ విధంగా అయితే ఈ కార్యక్రమాన్ని చాలా అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటారు. ఈ కార్యక్రమం మరి ఇంకేటి కాదండి, విత్తనాల పండుగని. విత్తనాలు నాటే ముందుగా అయితే వర్షాలు పడాలి, పంటలు సుభిక్షంగా పండాలనే ఉద్దేశంతో అయితే వారి యొక్క అమ్మవారు అంటే అమ్మ తల్లి చెట్ల దగ్గర అయితే పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటారండి. ఈ విధంగా తమ సొంత పొలాల్లో లేదా తోటల్లో అయితే ఒక వేప చెట్టుని అయితే ఈ విధంగా పూజనైతే నిర్వహిస్తుంటారండి. ఈ విధంగా ఇండివిజువల్గా ఎవరి పొలాల్లో వారి తాలూకా అమ్మ తల్లి చెట్టు దగ్గరకు వచ్చి పూజా కార్యక్రమం అయితే నిర్వహిస్తుంటారండి. మీరు చూసుకోవచ్చు, ఈ విధంగా పందిర్లు అయితే వేసుకొని ఆ కార్యక్రమాన్ని అయితే నిర్వహిస్తారండి. ఈ విధంగా నీట్గా చేసుకుంటారు, చూసుకోవచ్చు. పూజకైతే రెడీ సిద్ధం చేశారండి, ఈ పందిర్లు వేశారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చండి, కర్రలతోనైతే అమ్మవారి ప్రతిరూపాన్ని పెట్టి ఆ చెట్టు దగ్గర పెట్టి అయితే పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటారండి. ఈ విధంగా ఇండివిజువల్గా చేసి మొత్తంగా టోటల్గా గ్రామం మొత్తానికి సంబంధించిన అమ్మవారు ఉంటుంది, అక్కడ కూడా అయితే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారండి. ఇండివిజువల్గా చేసుకుంటూ గ్రామ పెద్ద అమ్మవారి దగ్గరికి అయితే పూజా కార్యక్రమం నిర్వహిస్తుంటారు. ఈ విధంగా ఆ మొక్కు చెల్లించే వారైతే మేకల్ని కోళ్ళని అయితే కూడా తీసుకొస్తుంటారండి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, కోళ్ళు మేకలను కూడా అమ్మవారికి అమ్మవారి దగ్గర బలిస్తూ వారి తాలూకు పంటలు బాగా పండాలని, వర్షాలు పడాలని అయితే ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటారండి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పుడైతే మనం గ్రామం మొత్తం ఆ మొక్కులు చెల్లించే చెట్టు దగ్గరికి అయితే వచ్చామండి, అమ్మవారి చెట్టు దగ్గరికి. ఇక్కడ బుడ్డోడు చూడండి, ఆ మొక్కును చెల్లించుకోవడానికి ఆ కోడి పుంజుని అయితే పట్టుకొని అంత ముద్దుగా కూర్చున్నాడు, మీరు చూసుకోవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మేకపోతుని కూడా తీసుకొచ్చారు మొక్కును చెల్లించుకోవడానికి. చూడండి, ఈ విధంగా పూజా కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తారండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మేకనైతే పూజకి సిద్ధం చేశారండి. చూడండి, ఈ విధంగా ఇండివిజువల్గా వాళ్ళ అమ్మవారు చెట్టు దగ్గరకు వచ్చి అయితే ఈ విధంగా కోళ్ళని ముస్తాబు చేసుకొని ఆ పూజ కార్యక్రమానికి అయితే ఆడవాళ్ళు సిద్ధం చేస్తుంటారు. ఇది ఇండివిజువల్గా వారి వ్యవసాయ క్షేత్రంలో చేసుకుంటారండి. ఇది ఎక్కువగా పెద్ద మొత్తంలో అయితే ఊరందరూ కలిసి ఊరు గ్రామం దగ్గర సంబంధించిన చెట్టు దగ్గరకు వచ్చి అయితే పూజా కార్యక్రమం నిర్వహిస్తారు.
Manang abe luang ji babung ji pe dalu ji sinulu sukraji bamraji damalaji dasuluji naman raji tande ate siling ate jingling jora singbojan jili singbojan ate siling ate jingling janalim be janom lim be turu lebe gadi lebe arai lebe korup lebe turtur lebe te te lebe onggat de gamgong banrap te sai Te pat pat teman amma talli pulpu tin amma talli gaga nai jonjom nai tansi nai tanjeng nai arong gat de rangkajo man raujo man jomgo nai asap tan ado sedeng kande joda singyen jili singyen mak nang dako lebe ga jome tijaba kana mak nang isatedan basatedan karatedan dengetedan debatedan ambe <coughs> arai lang korop lang turtur lang te te lang ontilu onrenglu galang da rusing da pariada pongka da dakuai te tanangai te sitaja sirija kirsija kamaja kentengan omalan kulujang katangan asitan asiri <coughs> ajo magayo ni bare nante menam nasi
ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ జన్నోడైతే ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు, మీరు చూసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కోళ్ళను కూడా ఈ విధంగా తీసుకొని వచ్చారు మొక్కలను చెల్లించుకోవడానికి. ఈ బుడ్డోడు కోడి పట్టుకున్నాడు చూడండి. ఈ విధంగా ఆడవారైతే అక్కడ ముందుగా వ్యవహారాన్ని శుభ్రంగా చేసుకొని ఆ చుట్టుపక్కల చక్కగా కల్లాపులు వేసుకుంటూ సిద్ధం చేసుకుంటారండి. ఇక్కడ జనాల్ని, గిరిజన ప్రజల్ని మీరు చూసుకోవచ్చు. వారి తాలూకా ఇంట్లో వండుకున్న ప్రసాదాన్ని అయితే అమ్మవారికి సమర్పించడానికైతే సిద్ధం చేస్తున్నారు. ఇక్కడ పిండితో ముగ్గులు వేసి నైవేద్యాన్ని అయితే అమ్మవారికి సమర్పిస్తున్నారు. మీరు చూసుకోవచ్చు ఇక్కడ. ఈ విధంగా సమర్ ప్రసాదాలన్నీ సమర్పించాక జన్నోడైతే ఈ పూజా కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తాడు. మీరు ఇంతకు ముందు చూసినట్టుగా. మరిన్ని వీడియోస్ కోసం ఇలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూసుకోవచ్చండి, నైవేద్యాన్ని అయితే సమర్పిస్తున్నారు కొబ్బరికాయలని. ఇక్కడ ముఖ్య ఘట్టం మీరు చూసుకోవచ్చండి. ఈ విధంగా చేతుల ద్వారా అయితే చేతుల మీద అయితే బియ్యాన్ని ప్రసాదాన్ని పెట్టి ఆ కోళ్ళతోనైతే తినిపిస్తారండి. ఈ విధంగా అంటే మన మొక్కుని నమ్మినట్టు అని అర్థం అండి. ఈ విధంగా చెల్లి. హాయ్ ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడైతే మనం మా అమ్మతల్లి చెట్టు దగ్గరకు వచ్చామండి. ఈ పూజ ఎందుకు నిర్వహిస్తారనేది మన మా గ్రామ పెద్దండి ఈయన జన్నోడు అంటాము. ఈయన ద్వారానే పూజా కార్యక్రమం అయితే నిర్వహిస్తూ ఉంటాము. ఆయన మాటల్లో ఈ పూజ ఎందుకు నిర్వహిస్తాం అనేది ఒకసారి తెలిసి ఆయన అడిగి తెలుసుకుందాం. ఓకే, చెప్పండి అయ్యా, ఈ పూజ దేనికి మీరు నిర్వహిస్తూ ఉంటారు?
పూజ ఇతన సోలు సోలుకేమో ఇతనము, కొర్రలు ఇతనము, కందలు ఇతనము, సామలు ఇతనము, తర్వాత ధాన్యం ఇతనము.
అవును, అవును, అవునవును, అవునవును,
అదే తిజ్జమైన ఇతనాలోరా అనుకొని ఇది పూజ కార్యక్రమం అన్నమాట. వర్షమైనే కావాలి పాలించోలే, పంట అయినే పాలించోలే అనుకుని ప్రజలకేమో ఒకే మాట్లాడి మీటింగ్ చేసుకొని మేక కోనేసి అమ్మ తల్లి దగ్గర పూజ చేద్దామని కోరుతున్నాము.
అయితే ఇది గ్రామం మొత్తం సంబంధించి పూజ చేస్తారా?
గ్రామం మొత్తం సంబంధించిన పూజ.
ఇది గ్రామం మొత్తం సంబంధించిన అమ్మ తల్లి అన్నమాట.
అమ్మ తల్లి అన్నమాట.
అయితే ప్రతి ఇంటికి ఒక కోడి చేస్తారు కదా?
ప్రతి ఇంటికి అవులో మొక్కున్నోడికి తెస్తారు ఇక్కడ అమ్మ తల్లి దగ్గర.
కోళ్ళు చేస్తారు.
కోళ్ళు చేస్తారు, పళ్ళు కాయ ఓసన పుల్ల సాంబ్రాణి తెస్తారనమాట. అదే పూజ కార్యక్రమం అన్నమాట.
అయితే మనకి వర్షాలు బాగా పడాలి, పంటలు పండాలని
పంటలు పండాలి. వర్షాలు బాగా అది పంటలు బాగా పంటలు పండించాలి.
అవునవును.
అదే అన్నమాట కార్యక్రమం. ఇది పేదలకి సంబంధించింది అన్నమాట.
ఓకే ఓకే అయ్యా, చాలా బాగా మాట్లాడావు.
పూర్వం కాసు వచ్చిందే ఇది, ఇప్పుడు కాదు.
ఓకే, అయితే ఇప్పుడు మీ పూజ ఎలా చేస్తారనేది నేను వీడియో షూట్ చేసి బయట జనాలకు పంపిస్తాను అన్నమాట.
మరి మంచిది, అలాగ చేస్తేనే మంచిది.
ఓకే Okay okay.
ఏ.
ఇప్పుడైతే అమ్మతల్లి దగ్గర కార్యక్రమాన్ని ముగించడం జరిగిందండి. అక్కడున్న ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టి తర్వాత అక్కడ బలి ఇచ్చిన కోళ్ళు మేకలు ఉంటాయి కదండి, అవన్నీ ఒక దగ్గర వండుకొని ఆ ప్రసాదంగా గ్రామస్తులందరూ అయితే స్వీకరిస్తారు. అంతటితోనైతే ఈ కార్యక్రమాన్ని ముగించినట్టేనండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్లో మా గిరిజన గ్రామాల్లో ఆచార వ్యవహారాల గురించి అయితే వీడియోస్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరుసటి వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. జై హింద్.